Welcome to twenty four spot news.
బిందెలు పట్టుకుని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్తా నేను. గతంలో ముఖ్యమంత్రులు చేశారండి, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు శంకుస్థాపన చేసినప్పుడు వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని చేద్దాం అనుకున్నారు. శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత పర్మిషన్ వస్తుంది అనుకున్నారు. అది కాదు ప్రాసెస్. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఫారెస్ట్ అనుమతులు తీసుకున్న తర్వాత ఆ ఫారెస్ట్ అనుమతులతో పాటు టైగర్ ఫారెస్ట్ అనుమతులు కావాల్సి వచ్చింది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి, అంటే టైగర్ ఫారెస్ట్ అంటే పులులు సంచరించే ప్రదేశమే ఆ టైగర్ ఫారెస్ట్. మనకు పులులు సంచరించే ప్రాంతమే మన వరగపూడి శిల, అంటే ఎల్దుర్తి కానీ దుర్గి కానీ, దుర్గి నుంచి మన బొల్లాపల్లి వచ్చే ఆ మార్గం అంతా కూడా అది టైగర్ ఫారెస్టే. ఆ టైగర్ ఫారెస్ట్కి ఆ పర్మిషన్ తీసుకోవాలంటే ఇంకా కొన్ని కృష్ణా బోర్డు పర్మిషన్ కావాలంటే ఇవన్నీ కూడా తీసుకొని వల్ల పూర్తిగా సిద్ధం చేసి అన్ని అనుమతులు, ఆల్ అనుమతులు తీసుకొని ఈరోజు పని జరుగుతుంటే మళ్ళా మొన్న ఫారెస్ట్ అధికారులు అదేదో చిన్న కొర్రీ వేస్తే మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకొని ఇప్పుడు మిషనరీ కూడా దిగింది. ఈ గుడ్డి మాటలు, ఈ చెవిటోడికి శంఖం ఊదినట్టు చెప్పే మాటలు, మీరు గతంలో చేసినటువంటి తప్పులు ఇవాళ చేశారనుకుంటే అది మీ పొరపాటని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఎల్దుర్తి మండలం కానీ, దుర్గి మండలం కానీ, బొల్లాపల్లి మండలం, దీనికి తోడు పుల్లల చెరువు మండలం కూడా యాడ్ అయింది. అంతకు ముందు కంటే వాల్యుయేషను, అంతకు ముందు కంటే ఎస్టిమేషను ఇవాళ పెరిగింది. ముప్పై మూడు మూడు వేల మూడు వందల కోట్ల పైసలకు ఈరోజు ఖర్చు అవుతా ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తి వేసే మిషన్లతో సహా వచ్చింది. మనం అందరం కూడా వెళ్దాం, మీ అందరిని కూడా తీసుకెళ్తాను, చూపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకేదన్నా ఉంటే అవకాశం రావయ్యా ఆంజనేయులు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. శాశ్వత పరిష్కారం, శాశ్వత మార్గాల్ని శాశ్వతంగా ఉండాలని, శాశ్వతంగా బొల్లాపల్లి మా మండలం అంటే బంగారు మండలంగా తయారు చేయాలన్నదే మా అవకా మా ఆలోచనని బొల్లాపల్లి మండలానికి బంగారు భవిష్యత్తు రావాలన్నదే ఆ వరికపూడిశెలని. ఆ వరికపూడిశెల కోసమే ఈనాడు కూడా నేను మళ్ళా పోటీ చేస్తున్నానంటే దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని ప్రజలకు అంకితం చేయాలి, దానికోసమే చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఈనాడు వినుకొండ బిందెల సంస్కృతిని పరిష్కారం చేశాను. వినుకొండ పట్టణానికి మంచినీటి సమస్యని పరిష్కారం చేశాను. దీనికోసం ఈ చెరువుకి పన్నెండు కోట్లు శాంక్షన్ అయింది. కానీ దీనికి ఫారెస్ట్ అనుమతి కావాల్సి వచ్చింది. మన ఎన్ఎస్పి కాలువ మన మోగసింతలపాలెం నుంచి ఆ ఆ విధంగా వచ్చి ఆ పైపు లైన్ చెరువులో నీళ్లు పడాలంటే అంతా డబ్బు శాంక్షన్ అయ్యి అన్ని టెండర్ ప్రాసెస్కు రాగానే ఫారెస్ట్ వాళ్ళు మా అనుమతులు కావాల్సిందే, అక్కడ మా ఫారెస్ట్ భూమి తగులుతుందని చెప్పారు. ఎటు తిప్పినా ఫారెస్ట్ తగులుతుంది, దానికి మళ్ళీ అనుమతులు చేయాల్సి వస్తుంది. లేకపోతే ఈసారి ఇప్పటికే నేను చెరువుకు నీళ్లు పెట్టాల్సింది. నేను చేసిన దాంట్లో నా నేను నా నాకు కూడా పొరపాటు జరిగింది. నేను చేసినటువంటి నా ప్రయత్నం సగంలో ఆగిపోయినందుకు చాలా బాధపడ్డాను. ఆ రోజంతా కూడా ఏంటి ఇట్లా జరిగింది, దీనికి ఎలా తీసుకోవాలి అని మళ్ళీ వాటన్నిటికీ అనుమతులకి మళ్ళీ మనం ప్రభుత్వానికి అన్ని విధాల పేపర్లు సబ్మిట్ చేయడం జరిగింది. నేను చేసింది ఈ బండ ఈ చెరువు ఒక్కదానికే కాదు, ఈ చెరువు నుంచి ఈ కొండపైన ట్యాంకు నిర్మాణం చేసి, ఈ చెరువు నుంచి ట్యాంకుకి ఏర్పాటు చేసి, ఆ ట్యాంకు నుంచి రేవడిచెర్ల గ్రౌటి మీద గుమ్మనంపాడు, ఇటు వచ్చేవరకు రామనాల రామలాపురం, అటు వచ్చేవరకు గండిగనమల, ఇటు వచ్చేవరకు మన్నిపల్లి తండ, మన గాడి తండ. ఆ